RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన ఒక మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఈ మంత్రము చాలా శ్రేయస్కరమైన మంత్రము. ఇది అన్ని విధాలుగా ఉపయోగపడే మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరైనా చేయదగ్గ మంత్రము. ఇది ప్రతిరోజు నిత్యం ఆచరించవలసిన నియమనిష్టలతో పాటు ఒక విధి విధానంతో పాటు ఉంటుంది. ఈ మంత్రాన్ని ఎవరైతే ఆచరించడం వల్ల వారికి ఎలాంటి అయినా కష్టాలు తొలగిపోతాయి. వాళ్ళకి అష్టైశ్వర్యంతో పాటు సుఖ సంపదతో పాటు రుణబాధల నుంచి విముక్తి కలగడం అయితే వీలుంటుంది. వాళ్ళకి ఏదైనా ఉపాధి దొరకడము, ఉపాధి దొరకడం లాంటిది వాళ్ళకి కలుగుతుంది. ఇది చాలా అద్భుతమైన మంత్రము. ఈ మంత్రాన్ని నేను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. వాళ్ళ గృహస్థానంలో ఎవరైతే శుచిగా శుభ్రంగా ఉండి నియమనిష్టలతో పాటు ప్రతిరోజు మీరు పెట్టుకొని 11 రోజుల 21 రోజు అని కాకుండా ప్రతిరోజు నిత్యం చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. దీనికి విధి విధానంగా చాలా పద్ధతితో పాటు ఉన్నాయి. గృహస్థానంలో మీ ఇష్టదైవం ముందు కానీ, విష్ణుమూర్తి ముందు కానీ, లక్ష్మీ నరసింహస్వామి ముందు కానీ, అలాగే దత్తాత్రేయుడు కానీ, రాఘవేంద్ర స్వామి కానీ, లేదా దుర్గాదేవి కానీ, గాయత్రి మాత ముందు కానీ ఒక దీపారాధన, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ నువ్వులతో దీపారాధన చేసి ఈ మంత్రాన్ని మీరు చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీకు గృహస్థానంలో ఇబ్బందిగా ఉందంటే దేవాలయానికి వెళ్ళి చేస్తే ఇంకా మంచిది. కృష్ణుని దేవాలయము చేస్తే ఆ కృష్ణుని దేవాలయం వెళ్ళి అక్కడ కూడా మీరు చేస్తే మంచిది. అలాగే విష్ణుమూర్తి ఆలయంలో నరసింహస్వామి కానీ, అలాగే వెంకటేశ్వర స్వామి కానీ మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈ మంత్రాన్ని సాధన చేసినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సరే, మీకు ఎక్కడా లేదు అనుకుంటే రావి చెట్టు మొదట్లో కూర్చొని ఈ మంత్రాన్ని సాధన చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. నేను ఈ చెప్పే మంత్రాన్ని ప్రతి ఒక్కరు చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇది అన్ని కష్టములు తొలగి సర్వార్థములను సిద్ధించుటకు వాసుదేవ మంత్రము నేను ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ వాసుదేవ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో ఆ కుటుంబంలో కూడా ఆర్థిక వ్యవస్థ అనేది తొలగిపోతాయి. ఆర్థిక వ్యవస్థ నుంచి బయటపడడం జరుగుతుంది. రుణబాధల నుంచి బయటపడడం జరుగుతుంది. అలాగే వాళ్ళ ఉన్నత స్థానానికి చేరుకోవడానికి ముఖ్యంగా వీలుంటుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు ప్రతిరోజు 108 సార్లు చేస్తే సరిపోతుంది. మీకు వీలైతే ఎక్కువ సాధన చేస్తే దానికి నేను ఎక్కువ చేస్తే ఇంకా మంచిది. అలాగే మీరైతే 108 సార్లు ఈ మంత్రాన్ని సాధన చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని అది మీరు నమ్మకంతో మీరు చేయండి. మీకు అతి తొందరలోనే మీకు అన్ని విధాలుగా ఆ వాసుదేవ మంత్రం నుంచి మీకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా పెట్టాను కొన్ని కొన్ని విధానాల పాటు. ఇప్పటి వరకు అందరు చేస్తూనే ఉన్నారు. ఈ మంత్రాన్ని కూడా చేయండి, చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. <clears throat> ఓం రాం శ్రీం ఐం నమో భగవతే వాసుదేవాయ మమానిష్టం నాశాయ నాశాయ మం సర్వసుఖ భోజనం సంపదాయ సంపదాయ ఓం ఓం శ్రీం ఐం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు 108 సార్లు కానీ ఎక్కువ చేస్తే మంచి, 108 సార్లు అయితే సరిపోతుంది. ఇది మీరు మనసు సంకల్పంతో మీ ఏకాగ్రత చిత్తశుద్ధితో మీరు చేస్తే మీ మంత్ర సిద్ధి కలుగుతుంది. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి, అన్నిట్లో విజయాలు సాధిస్తారు. ఈ మంత్రం చాలా అంత పవర్ఫుల్ మంత్రం అండి. ఈ వాసుదేవ మంత్రాన్ని మీకు ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.